సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మా జయమమ్మ షాప్కి వచ్చాను. సో అక్కడైతే నేను ఒక బ్లాగ్ చేస్తున్నాను అనమాట. సో ఒకసారి షాప్ చూడండి ఫ్రెండ్స్. సో ఇంకా షాప్ లోపలికి వెళ్ళాను. సో మా కొట్టుకైతే ఏమైనా ఉన్నాను మా చిన్నమమ్మ.
హాయ్ ఫ్రెండ్స్ అనే.
చిన్నమమ్మ మన యూట్యూబ్ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
మంచి మంచి చీరలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది blouse, readymade blouse
Yellow readymade blouse
650.
650.
నువ్వు రేట్ ఎంత అని అడిగే
So ఈవిడ దగ్గర తక్కువ తక్కువ రేట్స్ ఇస్తుంది. సో రేట్స్ ఎంత అడుగుదాం. చిన్నమమ్మ ఈ సారీ కింద పడుతుంది. ఈ సారీ చాలా బాగుంది. వావ్! సో చూసారా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్ చూసారా ఎంత మంచిగా?
శారీ
నేను ఒకసారి వేసుకుని మీకు.
ఇగో అందులో కలర్స్ ఉన్నాయి.
సో ఈ పర్పుల్ కలర్ చూసారా?
పార్టీ వేర్
ఇవైతే పార్టీ వేర్ అనమాట.
1500 చెప్పు.
1500 అనమాట. ఇది కూడా పార్టీ వేరే. మన కలర్స్ ఉన్నాయి ఇందులో.
3 కలర్సా?
4 dark green, purple, pink and blue.
అంతే.
నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకైతే మా చిన్నమ్మతోనైతే నేనైతే డిస్కౌంట్ చేపిస్తా. So subscribe, like, share, comment కూడా చేయండి. అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఎల్లో కలర్ ఫ్రెండ్స్, ఇదైతే ఫ్లవర్స్ వచ్చినాయి, సన్ ఫ్లవర్స్. ఈ సారీ అయితే చాలా బాగుంది, డైలీ వేర్ అవైలబుల్
బాటిల్ గ్రీన్.
ఇంగో
చూడండి.
అయ్యో చాలా వస్తాయి మెత్తని.
సో మేము చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో అయితే వీటిని తయారు చేస్తారు.
సాఫ్ట్.
కాస్ట్ అడుగు.
చూసావేంటి అది అలాగే చల్లేస్తుంది.
ఇదైతే డార్క్ బ్లూ అండ్ ఇది బాగుంది ఫ్రెండ్స్, నాకు నచ్చింది.
చాలా డిజైన్ అది ఉంది కదా, అది నచ్చింది.
ఇది
ఇక్కడైతే నైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
Feeding nighties.
Feeding nighties అన్నమాట. ఏ సైజ్ అయినా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. చూసినారా ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్. ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి చూడండి.
నైట్
నైటీస్ అన్నమాట. లైనింగ్ ఫాల్స్ చూడండి, కలర్ కలర్ ఫాల్స్, పెట్టికోట్స్
పెట్టుకో.
శారీస్ పెట్టి కొట్టండి.
Saris petticoats. So even tops అయితే ఉన్నాయి, అట్లనే ట్రెండింగ్ టాప్స్ కూడా ఉన్నాయి. కంఫర్టబుల్ టాప్స్ చూడండి, colour colour tops. So purple, blue, red, light blue అన్నమాట. లెహంగా సెట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి
గద్దపేట జనాలు మామూలు వాళ్ళు కాదు.
ఎంత బాగున్నాయో.
అక్కడికి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి వీడియోలు తీసుకుంటున్నామమ్మ అంటారు.
కింద ఇట్లా మనకి లైనింగ్ కూడా వస్తుంది. మీరు పిక్చర్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో ఇది.
ఇందులో
నార్మల్ కొట్లు అయితే ఇన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూసారా friends. Normal daily wear saris కూడా ఎంత మోడల్ మోడల్ ఉన్నాయో. సో మా మరదలకి అయితే సారీ ఫుల్ నచ్చింది ఫ్రెండ్స్, తన మాట.
Subscribe friends.
Quality బాగుంది.
so మా సారీస్ చూడండి friends, daily wear saris friends.
ఇది చూడు సాకి.
నా మరదలకు కూడా వేసాను ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూసారా.
అది కూడా నా మాట బాబా కూతురు
సో తనకైతే ఫుల్ నచ్చిందంట.
అదే నీ కూతురు బాగానే ఉంటుంది దీనికి. కలర్ఫుల్ గా ఉంది.
సో ఫ్రెండ్స్ చూసారా నా సారీ కొట్లు అయితే ఇన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూసారా friends. Normal daily wear saris కూడా ఎంత మోడల్ మోడల్ ఉన్నాయో. సో మా మరదలకి అయితే సారీ ఫుల్ నచ్చింది ఫ్రెండ్స్, తన మాట ఏందో మీరు వినండి. సార్వి ఫ్రెండ్స్ కి నువ్వేం చెప్తాను అనుకుంటున్నావు చెప్పు.
ఏ కలర్ కావాలి?
ఇది నాకు ఫుల్ నచ్చిందని చెప్పు.
లైక్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్, కామెంట్, షేర్ చేయండి. షాప్ ఎక్కడ అవైలబుల్ ఉందంటే బ్రహ్మశంకర్ నగర్, యూసఫ్ గూడ, హైదరాబాద్ లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచైనా బుక్ చేసుకోవచ్చు. సేఫ్ ప్యాకేజెస్ కూడా వస్తాయి. సేఫ్ గా ప్యాకింగ్ చేసి మేమైతే ఇస్తాము. డెలివరీ కూడా 2 డేస్ 3 డేస్ లో మాత్రమే వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
ఆ లైట్ రంగు తీయండి అయితే.
సో మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి.
దాని బాగుంది.
Bye friends.